Hello everyone, కొబాస్ 6800 ఈ మెషిన్ని ఇండియన్ గవర్నమెంట్ సమకూర్చుకుంది. ఇది ఒక testing device. COVID-19 related PCR టెస్ట్కి సంబంధించి ఇది fully automated and high end machine అన్నమాట. ఈ కొబాస్ 6800 మెషిన్ ద్వారా 24 అవర్స్లో 1200 శాంపిల్స్ని టెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల మన దగ్గర ఇప్పుడు టెస్టింగ్ కెపాసిటీ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఈ కొబాస్ 6800 అనేది హైలీ అడ్వాన్స్డ్ మెషిన్. ఇది రోబోటిక్స్ సహాయంతో పనిచేస్తుంది. సో ఈ రోబోటిక్స్ సహాయంతో పనిచేయడం వల్ల ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే హ్యూమన్ ఇంటర్వెన్షన్ తగ్గుతుంది, అంటే మానవ ప్రమేయం తగ్గుతుంది. దీనివల్ల టెస్ట్ చేయాలనుకున్నటువంటి ఆ శాంపిల్స్ కంటామినేషన్ తగ్గే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇప్పటివరకు హెల్త్ కేర్ వర్కర్స్ ఉంటారు కదా, ఈ ల్యాబ్లో వర్క్ చేసే వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ఇన్ఫెక్షన్ రిస్క్ ఎక్కువగా ఉండేది ఆ శాంపిల్స్ని టెస్ట్ చేస్తున్నప్పుడు. కానీ కొబాస్ 6800 మెషిన్ని రిమోట్తో ఆపరేట్ చేసే అవకాశం ఉంది కాబట్టి హ్యూమన్ ఇంటర్వెన్షన్, మానవ ప్రమేయం చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి అక్కడ ఉండే ఆ ల్యాబ్లో ఉండే హెల్త్ కేర్ వర్కర్కి కూడా ఈ ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది చాలా వరకు తగ్గుతుంది. సో ఇదొక మేజర్ అడ్వాంటేజ్ కొబాస్ 6800 మెషిన్ ద్వారా. అట్లాగే ఈ కొబాస్ 6800 అనేది ఒక కరోనా వైరస్ మాత్రమే కాదు, ఇది హెపటైటిస్ బి అండ్ సి, అట్లాగే హెచ్ఐవి, పాపిలోమా, ఆ తర్వాత సిఎంవి, ఇట్లా రకరకాల పాథోజెన్స్ని టెస్ట్ చేసే సామర్థ్యం ఉంది ఈ కొబాస్ 6800 మెషిన్కి. ఈ డివైస్ని అన్ని రకాల ల్యాబ్స్లో ఏర్పాటు చేయడం సాధ్యం కాదు. BSL-2+ స్థాయి ఉన్న ల్యాబ్స్లోనే దీన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి మన దగ్గర ఇండియాలో National Centre for Disease Control ఢిల్లీలో ఉన్నటువంటి NCDCలో దీనిని ఏర్పాటు చేశారు. కోవిడ్-19 రిలేటెడ్ టెస్ట్కి సంబంధించి ఇట్లాంటి అడ్వాన్స్డ్ మిషన్ ఇండియన్ గవర్నమెంట్ సమకూర్చుకోవడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు ఇట్లాంటి టాపిక్స్ మనకి ప్రిలిమ్స్లో ఉపయోగపడతాయి. సో అందుకోసం ఇట్లాంటి వాటికి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండాలి. Thank you.